రైట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. భవనం కుప్పకూలిన ఘటనలో పలువురు కార్మికులు శిథిలాల కింద చిక్కుకున్నారు. సుమారు 10 గంటల పాటు శ్రమించి కామేష్ అనే కార్మికుడిని బయటకు తీశారు రెస్క్యూ టీం. అనంతరం ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ క్షతగాత్రుడు కామేష్ మృతి చెందారు. ఇక మరో కార్మికుడి కోసం సహాయక చర్యలు ముమ్మరం చేశారు. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. భవనం కుప్పకూలిన ఘటనలో పలువురు కార్మికులు శిథిలాల కింద చిక్కుకున్నారు. సుమారు 10 గంటల పాటు శ్రమించి కామేష్ అనే కార్మికుడిని బయటకు తీశారు రెస్క్యూ టీం. అనంతరం అతన్ని ఆసుపత్రికి కూడా తరలించారు. చికిత్స పొందుతూ క్షతగాత్రుడు కామేష్ మృతి చెందాడు. ఇక మరో కార్మికుడి కోసం సహాయక చర్యలైతే ముమ్మరం చేశారు. మన స్క్రీన్లో చూస్తున్నాం ఆ భవనానికి సంబంధించి కూలక ముందున్నటువంటి భవనం ఏ విధంగా ఉంది, కూలిన తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటంటే మనం క్లియర్గా స్క్రీన్లో చూస్తున్నాం. ఇంకా రెస్క్యూ కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. మరొక కార్మికుడి ఆచూకీ కోసం పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ద్వారా తెలుసుకుందాం. రైట్ నవీన్, అసలు ఆ భవనానికి అనుమతులే లేవనేది వస్తున్నటువంటి మాట. 5 అంతస్తులు 6 అంతస్తుల భవనానికి పర్మిషన్స్ లేవని చెప్పి గతం నుంచి చెప్తూ ఉన్నారు. ఇది నిర్మించొద్దని చెప్తున్నప్పటికీ కూడా భవన నిర్మాణ పనులు జరిగాయి అంటున్నారు. అదొక విషయం. రెస్క్యూ అయితే ఇంకా కొనసాగుతుంది మరొక కార్మికుడి కోసం అని తెలుస్తోంది. ఆచూకీ ఏమైనా లభించిందా?
ఆశ, మనం చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలోని ఒక పురాతన కాలం వంటి ఒక ఇంటి మీద సుమారుగా G+5 గా తను ఇల్లు కట్టడానికి మళ్ళీ ఒక 5 స్లాబ్లు వేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అనుమతులు లేవు. వాస్తవానికి ఆ పాత ఇంటికి అనుమతి లేదు. మరి దాని మీద ఒక 5 స్లాబ్లు వేస్తుంటే మొదట అధికారులు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఒక 40 సంవత్సరాల కింద కట్టినటువంటి ఆ బిల్డింగ్ మీద తను ఒక పాత ఇల్లు తీసుకొని దాని మీద పూర్తి స్థాయిలో స్లాబ్లు వేసుకుంటూ పోతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పంచాయతీకి సంబంధించిన అధికారులు కూడా నోటీసులు ఇచ్చారు, అనేక సార్లు నోటీసులు ఇచ్చారు. ఇంటి పక్కన ఉన్నటువంటి చుట్టూ ఇంట్లో, ఆ రోడ్డు మీద ఉన్నటువంటి చుట్టూ కూడా ఇండ్లు ఉంటాయి. ఆ ఇండ్లకు సంబంధించినటువంటి ఆ యజమానులు కూడా పూర్తి స్థాయి అధికారులకు కూడా ఫిర్యాదు చేశారు. ఎందుకంటే ఈ భవనం చాలా వీక్ గా ఉంది. దానికి పెట్టినటువంటి పిల్లర్స్ కూడా పూర్తి స్థాయిలో ఒక నాణ్యత లేని పిల్లర్స్, పాత బిల్డింగ్ మీద తను కడుతున్నాడు. అది కట్టడం వల్ల కూలటం మాత్రం ప్రమాదం మాకు కూడా వాటిల్లుద్దు అని చెప్పేసి వాళ్ళు మొదటి నుంచి కూడా ఆందోళన చేశారు. వాళ్ళు కూడా ఫిర్యాదు చేసినట్టు పరిస్థితి కాపాడుతుంది. ఈ నేపథ్యంలోనే దాన్ని అనేక సార్లు కూడా అధికారులు దాన్ని పూర్తి స్థాయిలో కూడా నిర్మూలన చేయడానికి కట్టొద్దని చెప్పేసి కూడా నోటీస్ ఇచ్చారు. కానీ తను మళ్ళీ ఒక 3 సంవత్సరాల దాకా, అంటే 3 సంవత్సరాల కాంచి కూడా దాన్ని కట్టుకుంటూ వస్తున్నాడు. గత కొన్ని రోజుల కిందట దాన్ని వర్క్ ఆఫ్ చేశారు. దాదాపు 7-8 నెలల కిందట పంచాయతీ నుంచి నోటీస్ నుంచి అది వర్క్ ఆఫ్ చేసి నిన్న మళ్ళీ ఆ బిల్డింగ్ ప్రారంభం చేశాడు పనుల కోసం అని చెప్పేసి నిన్న కూలీలను తెచ్చుకున్నాడు. దాదాపుగా ఒక ఏడుగురు మంది అక్కడికి కూలీలను కూడా తెచ్చుకున్నట్టు పరిస్థితి కాబట్టి అంటే మధ్యాహ్నం సమయంలో అంటే కూలీలు కొంతమంది భోజనానికి కానీ బయటికి వెళ్ళారు, కొంతమంది అదే స్లాబ్ లో ఏదైతుందో కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూర్చొని మధ్యాహ్నం లంచ్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా బిల్డింగ్ అయితే కుప్ప కూలినట్టు పరిస్థితిగా పరిస్థితి. కూలిన సమయంలో ఇద్దరా లేదా ముగ్గురా ఉన్నారని చెప్పేసి కూడా పూర్తిగా కూడా స్పష్టమైనటువంటి వాళ్ళకైతే ఏది రాలేదు. ఎందుకంటే ఆ సమయంలో ఎవరు కూడా లేరు ఆ బిల్డింగ్ లో. కొంతమంది వర్కర్లు తినడానికి పోయారు, మరి కొంతమంది దాని కింద ఉన్నారు. ఓనర్లు వీళ్ళు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు పరిస్థితి కాకపోతే దాంట్లో ఆ నిన్న నుంచి కూడా ఆ బిల్డింగ్ ఎప్పుడైతే నిన్న మధ్యాహ్నం 2:30-3 గంటల సమయంలో కుప్పకూలిందో అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా రెస్క్యూ టీంలు అయితే పూర్తిగా ఆ శకలాలను అయితే పూర్తిగా దాన్ని తీసినట్టు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ఒక వ్యక్తిని కూడా, ఒక కూలీ ఏదైతే కామేష్ ఉన్నాడో కామేష్ అయితే ఆ కొద్దిగా రెస్క్యూ చేసిన తర్వాత దాదాపు రాత్రి 8-9 గంటల సమయంలో ఒక మనిషి అరుపులు వినపడుతున్నాయని చెప్పేసి కూడా రెస్క్యూ చేసి అక్కడి నుంచి ఆక్సిజన్ పైపుల ద్వారా ఆక్సిజన్ కూడా పంపించారు. అయితే ఆ వ్యక్తిని దాదాపుగా 10 గంటల రెస్క్యూ చేసిన తర్వాత కామేష్ అనే ఆ కూలీని అయితే బయటకు తీశారు. తీసిన తర్వాత హాస్పిటల్కి తరలించారు. రాత్రి సమయంలోనే హాస్పిటల్ తరలించిన తర్వాత తను ట్రీట్మెంట్ పొందుతూ కొద్దిసేపటి కిందనే మరణించినట్టుగా ఆ వైద్య అధికారులు అయితే వెల్లడించినట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే ఇంకొకరు ఉన్నారా, ఇద్దరు ఉన్నారని పూర్తిగా తెలియదు. ఆ ఇద్దరు కోసం మాత్రం మళ్ళీ రెస్క్యూ ఆ పనులు అయితే ప్రారంభించినట్టు పరిస్థితిగా పడుతుంది. అంటే ఎటువైపు ఉన్నారని తెలియదు. చాలా పెద్ద బిల్డింగ్, పెద్ద స్లాబ్లు ఇవన్నీ కూడా తను ఏ ప్రాంతంలో ఉన్నాడు, ఎటువైపు ఉన్నాడని తెలియదు.
నవీన్, మనం స్క్రీన్ లో ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా చూస్తున్నాం. ఏదైతే రెస్క్యూకి సంబంధించి రెస్క్యూ టీమ్ శిథిలాల కింద చిక్కుకున్నటువంటి కార్మికులను వెలికి తీస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం క్లియర్ గా స్క్రీన్ లో చూస్తూ ఉన్నాం. అయితే ఇంతటి మనకి ఘోరం జరగడానికి కారణం బిల్డర్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ ఏంటి?
ఎస్, ఆ బిల్డింగ్ సంబంధించినటువంటి ఒక ఓనర్ ఏం చెప్తున్నాడంటే తను పూర్తి స్థాయిలో కూడా నేను అనుమతులు తీసుకుందామని ప్రయత్నం చేసినా కానీ నాకు అనుమతులు ఇవ్వట్లేదు అధికారులు, అయినా నేను కడుతున్నాను. అయితే వాస్తవానికి అది ఒక ట్రస్ట్ పేరుతోటి మనం చూసుకుంటే మొదట ఆ ప్రాంగణంలోనే ఒక అమ్మవారి గుడి ఉంటుంది. అతను కడుతున్న బిల్డింగ్ ఏదైతుందో పక్కనే ఒక అమ్మవారి గుడి ఉంటుంది. మిగతాది మొత్తం కూడా తను ఇవన్నీ కూడా రూములు కట్టడం కోసం ట్రస్ట్ పేరుతోటి నిర్మాణ పనులు చేస్తా ఉన్నాడు. మొత్తం కూడా ట్రస్ట్ పేరుతోటి తన బయట వసూలు చేసి ఒక అమ్మవారి గుడి కడుతున్నాం, దాని ట్రస్ట్ పేరుతోటి మీ రూములు అవి కడుతున్నాం, ఎవరు వచ్చినా సరే ఉండడానికి అని చెప్పేసి కూడా ఒక ప్రైవేట్ వ్యక్తి కడుతున్నాం అంటే బిల్డింగ్ ఇది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఒక పాత ఇల్లును అక్కడ తను కొనుగోలు చేసి ఆ కొనుగోలు చేసినటువంటి ఇంటి మీదనే తను స్లాబ్లు వేసుకుంటూ మరి దాన్ని పెద్దగా చేయాలి అని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక 5 స్లాబ్లు అయితే వేసినట్టు పరిస్థితి కాబట్టి వాస్తవానికి నిన్న జరిగినటువంటి ఏదైతే ఘటన జరిగిందో ఘటన జరిగే ఒక 10 నిమిషాల ముందు పంచాయతీ అధికారులతో పాటు ఇతర అధికారులు కూడా బిల్డింగ్ కాడికి వచ్చి వర్క్ ఆఫ్ చేయాలని చెప్పేసి ఒక వార్నింగ్ ఇచ్చి వెళ్ళినట్టు పరిస్థితి కాబట్టి జస్ట్ 10 నిమిషాల తర్వాతనే ఆ బిల్డింగ్ కూడా కుప్పకూలినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే తను అంటే 6-7 నెలల తర్వాత నిన్న పని ప్రారంభించారు. పని ప్రారంభించడంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా మళ్ళీ అధికారులకి కంప్లైంట్ చేయడంతో కూడా నిన్న అధికారులు ఒక 10 నిమిషాల ముందు అక్కడికి వచ్చారు. అంటే ఆ బిల్డింగ్ కూలే ఉంటే 10 నిమిషాల ముందు మాత్రమే అక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో కూడా ఈ నిర్మాణాలు ఆపాలని చెప్పేసి కూడా ఒక వార్నింగ్ ఇచ్చారు. ఇచ్చి వెళ్ళడంతో కూడా వాళ్ళు లంచ్ చేసినాక వెళ్ళిపోతారని చెప్పేసి కూడా ఆ బిల్డింగ్ సంబంధించినటువంటి ఆ యజమాని కూడా చెప్పాడు. పూర్తి స్థాయిలో కూడా లంచ్ చేస్తున్న సమయంలోనే ఆ బిల్డింగ్ అయితే కూలినట్టు పరిస్థితి కాబట్టి వాస్తవానికి నిన్న అధికారులు ఒక 10 నిమిషాలు లేట్ అయి ఉంటే మొత్తం అధికారులు కూడా ఆ బిల్డింగ్ కిందనే కూడా వాళ్ళు కూడా చిక్కిపోయే పరిస్థితి కనపడేది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అదంతా కూడా వీక్ ఉందనేది అందరికీ అర్థమవుతుంది. కానీ ఒక బిల్డింగ్ సంబంధించినటువంటి ఓనర్ మాత్రం అది అర్థం కాలేదు. పూర్తి స్థాయిలో కూడా నిర్లక్ష్యంగానే దాన్ని కట్టడం అయితే ప్రారంభించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆ 5 స్లాబ్లు వేసిన తర్వాత మళ్ళీ పైన ఒక స్లాబ్ వేయడానికి ఇప్పటికే ఆయన సన్నద్ధం చేసుకున్నాడు. పూర్తి స్థాయిలో పైనకి ఆ ఇసుక ఇవన్నీ కూడా డంపింగ్ చేసుకున్న పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఆ బిల్డింగ్ ఓనర్ నిర్లక్ష్యం, దాంతో పాటు ఒక విధంగా పంచాయతీకి సంబంధించిన అధికారులకు నిర్లక్ష్యం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే అది వీక్ ఉందని బిల్డింగ్ అని వాళ్ళు నోటీస్ ఇచ్చారో అదే సమయంలో వాళ్ళు దాన్నే రిమూవ్ వాళ్ళు చేసేస్తే అయిపోయేది. రిమూవ్ చేయకుండా వాళ్ళు నోటీసులు ఇచ్చి చేతులుపుకున్నారు, పూర్తిగా కట్టొద్దు అని చెప్తున్నారు తప్ప కట్టిన బిల్డింగ్ ను కూలగొట్టాలి అని చెప్పేసి కూడా వాళ్ళు అంత గట్టిగా చెప్పలేకపోయారు. ఆ బిల్డింగ్ ఓనర్ కూడా దాన్ని నిర్లక్ష్యం చేశాడు. దాని మీద స్లాబ్ల మీద స్లాబ్లు వేసుకుంటూ పోయినట్టు పరిస్థితి కాబడుతుంది. ఎప్పుడైతే పంచాయతీ అధికారులు బిల్డింగ్ కి నోటీసులు ఇచ్చారో పూర్తి స్థాయిలో అక్రమ కట్టడం చాలా వీక్ గా ఉంది, దీనివల్ల చుట్టుపక్కల ప్రమాదాలు జరిగేవంటి ప్రమాదం వాటిల్లో అవకాశం ఉన్నదని చెప్పేసి ముందుగానే వాళ్ళు రిమూవ్ చేసింటే అయిపోయేది. దాన్ని రిమూవ్ చేయకుండా పూర్తి స్థాయిలో నోటీసులు ఇచ్చడం, చేతులు దొరికిపోవడం, వెళ్ళిపోవడంతో కూడా తను కూడా చాలా కేర్లెస్ గా తీసుకున్నారు. వాస్తవానికి ఎందుకంటే భద్రాచలం టౌన్ మొత్తం కూడా 1 of 70లో ఉంటుంది. ఆ 1 of 70 అంటే గిరిజనులు తప్ప గిరిజనేతరులు ఎవరు కూడా కట్టుకోవచ్చు. అదే కాకుండా అన్ని స్లాబ్లు కూడా అంటే ఎవరు కూడా పంచాయతీ పరిధిలో 6 బిల్డింగులకి ఎవరు కూడా ఇవ్వరు, 6 ఫ్లోర్లు అంటే ఎవరు కూడా కట్టనివ్వరు. అయితే మొత్తం పూర్తి స్థాయిలో కూడా అధికారుల నిర్లక్ష్యం కూడా కొట్టొచ్చినట్టు కనపడుతుంది. వాస్తవానికి దాని కింద ఎవరైతే చిక్కుపోయారో కూలీల కోసం మాత్రం నిన్న మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా జిల్లా ఎస్పీతో పాటు జిల్లా కలెక్టర్ కూడా పూర్తి స్థాయిలో కూడా రెస్క్యూ చేసి ఒక వ్యక్తిని కాపాడే ప్రయత్నం చేశారు. తెల్లవారుజామున దాదాపుగా 2:30-3 గంటల సమయంలో అతను కామేష్ అనే ఒక ఏదైతే వర్కర్ ఉన్నారో వర్కర్ని అయితే బయటికి తీశారు.
Right
తను తీసిన తర్వాత హాస్పిటల్ ట్రీట్మెంట్ పొంది కొంచెంసేపటి మీద చనిపోయారు. ఇక మిగతా సంబంధించిన వర్కర్లు ఎంతమంది ఏంటంటే దాన్ని పూర్తి స్థాయిలో కూడా రెస్క్యూ టీమ్ అయితే రెస్క్యూ చేస్తుంది. చుట్టూ వైపులా ఆక్సిజన్లు పంపించుకుంటూ పూర్తిగా కూడా ఆ ఏవైతే స్లాబ్లు కూలిపోయినాయో దాన్ని అన్ని కూడా శిథిలాలు మొత్తం కూడా క్లియర్ చేస్తున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది. ఆశ.
Naveen, thanks for the update.